ఉమ్మెత్త ఆంగ్లం డటూరా సొలనేసి కుటుంబానికి చెందిన చిన్న పుష్ప జాతి మొక్క. దత్తూర అనే ఈ మొక్క ఉమ్మెత్త వృక్షానికి చెందింది. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా క్రమంలో ఈ ఆకు ఐదవది. దత్తురా ఫాస్టుయోసా మరో రకంగా డెవిల్స్ ట్రంపెట్ లేదా మెటల్ అని అంటారు. ఒక పొద లాంటి శాశ్వత మూలిక. ఈ మొక్కలు ప్రపంచంలోని అన్ని వెచ్చని అడవి ప్రాంతాల్లో పెరుగుతాయి. దీనిని మొట్టమొదట లిన్నియస్ కనుగొన్నారు. ఈ మొక్క మూడు అడుగులు పెరిగే వార్షిక హెర్బ్. వీటి కాండాలు వంకాయ రంగులో ఉండి ఆకులు గుండ్రంగా కాండాలకు అత్తుకుని ఉంటాయి. పువ్వులు ఆరు నుండి ఎనిమిది వరకు ఉండి సువాసనను వెదజల్లుతాయి. వీటి పువ్వుల రంగులు క్రీం, తెలుపు, పసుపు, ఎరుపు, వైలెట్ మొదలుకుని ఉంటాయి. దత్తురా ఫాస్టుయోసాని దాదాపు వెంట్రుకలు లేని ఆకులు వృత్తాకారంలో ఉంటాయి. బిరుసైన పండ్లు కలిగి ఉంటాయి. వీటి మొక్కలు పెద్ద, నిటారుగా, బలిసిన హెర్బ్. ఈ మొక్కలకు బ్రాంచ్ టాప్ రూట్ వ్యవస్థను కలిగి ఉంటుంది. వీటి ఆకులు సింపుల్, ప్రత్యామ్నాయంగా ఉంటాయి. మొత్తం లేదా లోతుగా తమ్మెలను వెంట్రుకలు లేకుండా కనిపిస్తాయి. భౌతిక లక్షణాలు. ఈ ఆకు ముదురు పచ్చ రంగులో ఉంటుంది. ఆకారం సూదికొనలతో నక్షత్ర ఆకారంలో ఉంటుంది. పరిమాణం మధ్యస్థం. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. దీని పుష్పాలు తెల్లగా, ఊదారంగు కలగలసి పొడవుగా సన్నగా ఉంటాయి. శాస్త్రీయ నామం మార్చు. ఈ పత్రి చెట్టు శాస్త్రీయ నామం డటూర మిటెల్, ఫ్యామిలీ సోలనేసి. ఉపయోగాలు. ఈ పత్రి ఔషధ గుణాలు. వ్యాధిగ్రస్తునికి శిరోముండనం చేయించి ఈ ఆకుల రసాన్ని రెండు నెలల పాటు రోజూ మర్దన చేస్తే వ్యాధి తగ్గుతుంది. ఆస్తమాను తగ్గిస్తుంది. ఊపిరితిత్తుల సంబంధ సమస్యలను తగ్గిస్తుంది. మానసిక వ్యాధి నివారణకు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. హిందువులు వినాయక చవితి రోజు ఉమ్మెత్తను వినాయక వ్రత కల్ప విధానంలోని గణేశ పత్రపూజలో ఉపయోగిస్తారు. ఉమ్మెత్తలో చాలా రకాలున్నాయి. తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త. అన్ని ఉమ్మెత్తలు విషపూరితాల వలె చాలా దుర్వాసన కలిగి ఉంటాయి. వీటి కాయలు పెద్ద నిమ్మకాయంత పరిమాణం ఉండి కాయ చుట్టూ దట్టమైన ముళ్ళు కలిగి ఉంటుంది. ఈ కాయలను కొన్ని ఔషధాలలో ఉపయోగిస్తారు. నల్ల ఉమ్మెత్త కాయ. ఈ పత్రి ఉల్లేఖన ఆయుర్వేదంలో ఉంది. ఉమ్మెత్తలో రెండు రకాలు గలవు. ఒకటి తెల్ల ఉమ్మెత్త, రెండు నల్ల ఉమ్మెత్త. నల్ల ఉమ్మెత్త వైద్యములో ఎక్కువగా ఉపయోగిస్తారు.